శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఆడవారికి శిరోజ సంపద చాలా ముఖ్యం. తద్వారా ఎంతో ఆరోగ్యమైన జుట్టు కావాలని కోరుకుంటారు. అయితే ఇది చుండ్రు వల్ల, తర్వాత పేలు వల్ల, తర్వాత ఈలు వల్ల అది పాడవుతూ ఉంటుంది, జుట్టు రావడం కూడా జరుగుతుంది. కానీ వీటన్నిటి నుంచి రక్షించుకోవాలి అంటే గనక చాలా సింపుల్గా ఒక అద్భుతమైన మెడిసిన్ని నేను ఆల్రెడీ చెప్పడం. మెడిసిన్ అంటే మన భూమి తల్లి మనకి ఇచ్చిందనమాట. దానికోసం కావాల్సింది ఉమ్మెత్త. చూసారు కదా, వీటికి కాయలు ఈ విధంగా ఉంటాయి. మరి ఈ ఆకులే అద్భుతమైన ఔషధంగా పనిచేస్తాయి. ఈ విధంగా ఆకులు ఉంటాయి. వీటిని గనక తీసుకొని అసలు దీనికి ఒక పద్ధతి ఉంది, అది ఎలా చేయాలనేది కూడా ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. దత్తూరా అని ఇంగ్లీష్లో అంటారు అండి, ఉమ్మెత్త. ఈ ఉమ్మెత్త ఆకులను తీసుకోండి. తీసుకొచ్చిన తర్వాత వాటిని ముద్దగా చేయాలి. బాగా దంచి రోట్లో వేసి దంచిన తర్వాత ఈ విధంగా ముద్ద అవుతుంది. ఈ ముద్దను తీసి మీరు మామూలుగా అయితే జ్యూస్గా రాదు. ఈ ముద్దను తీసి గనక ఇలా గుడ్డలో పెట్టి ఇలా వడకడితే గనక మీకు అర్థం అవ్వాలని చూపించడానికి చేస్తున్నాను. ఇలా వడకడితే ఈ విధంగా వస్తుందన్నమాట రసం. దీన్నే ఉమ్మెత్తాకుల రసం అంటారు. ఈ రసాన్ని తీసుకొని దీన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను. తర్వాత రెండో ఐటెం ఏం కావాలి అంటే వంట నూనె, జస్ట్ కుకింగ్ ఆయిల్. ఇది ఏదైనా పర్వాలేదు, కాకపోతే మంచి క్వాలిటీది వాడాలి. ఇప్పుడు ఈ ఉమ్మెత్త రసం ఏదైతే ఉందో దాన్ని ఒక స్పూన్ తీసుకోండి. ఒక స్పూను ఉమ్మెత్త రసంలో, ఉమ్మెత్త ఆకుల రసంలో ఒక 3 స్పూన్ల ఈ కుకింగ్ ఆయిల్ ఏదైతే మనం తీసుకున్నామో ఈ కుకింగ్ ఆయిల్ని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి. మిక్స్ అయిపోయిన తర్వాత ఈ ఆయిల్ ఏదైతే ఉందో బాగా మిక్స్ అయిపోతుంది. ఈ ఆయిల్ని కనుక మీకు ఎక్కడైతే పేలు, ఈలు, తలలో కురుపులు, బాధ, దురద, మట్టి పట్టేసి పైన స్కాల్ప్ అంతా పాడైపోతూ ఉందో దానికి కనుక పూసుకుంటూ ఉంటే చూశారు కదా ఎంత చక్కగా కలిసిపోయి తర్వాత ఉండలు ఉండలుగా తయారైంది. దీన్ని చేయి పెట్టి కూడా బాగా కలిపేసుకొని రెండు చేతులతో తీసుకొని ఇలా ఈ స్కాల్ప్ లోపల ఆడపిల్లలకి ఎక్కువగా ఈ మధ్యన తర్వాత పేలు పట్టడం, దానికి ఏవేవో వాడడం, దానివల్ల జుట్టుకు ప్రాబ్లం అవడం, ఇది భూమి నుంచి వచ్చింది కాబట్టి డైరెక్ట్గా ఈ అద్భుతమైనటువంటి దాన్ని వాడి తలలో ఉన్న పేలు ఈలు సమూలంగా నాశనం చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ విధంగా తలక పెట్టించిన దాన్ని ఒక గంట పాటు బాగా ఆరనివ్వండి. తరువాత ఒక మైల్డ్ షాంపూ లేదా షీకాయ కానీ కుంకుడుకాయ కానీ పెట్టి తలస్నానం చేసేయండి. ఇలా వారానికి 2-3 సార్లు చేస్తూ ఉంటే రోజు తప్పించి రోజు పేలు ఈలు పోతాయి. జుట్టు దృఢంగా, బలంగా, ఆరోగ్యంగా ఎదుగుతుంది. మరిన్ని విలువైన వీడియోల కోసం Dr Pradeep Vanapalli పేజ్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఫాలో అవుతూ ఉండండి.